ముఖ్యమంత్రి అంటాడేమో లాగిస్తా అంటాడు లాగిస్తా అంటాడు ఏం చూస్తావు కేసీఆర్ లాగి చూస్తా నువ్వు దర్శనం చేస్తున్నా దర్శనం చేస్తాడు రైతుకు పైసలు ఇవ్వంటే రైతుకు నీళ్ళు ఇవ్వంటే కేసీఆర్ లావి చూపిస్తా అంటాడు ఇంకోటి ఏం మాట్లాడతాడు తాడు మాట్లాడిగా నేను మాట్లాడా ఇంకోటి పోటీ పెడతాడు ఏ వంద బిడ్డల రోజు పొందగడతా ప్రజల దున్నపోతులు ఇది ఎన్నికలు కాబట్టి మిమ్మల్ని పెట్టబెట్ మీరు పొంద పెట్ట రోజు పొంద పెట్టాల్సింది మిమ్మల్ని మీ పార్టీ మాయ మాటలు చెప్పి ప్రజలకు చేయలేని చేదాని హామీ ఇచ్చి ప్రజలతో ఓటు తెచ్చుకొని వంద రోజుల్లోనే వంద సంవత్సరాల్లో ఇంకా మళ్ళీ రాష్ట్రాన్ని తీసుకుపోయినందుకు మిమ్మల్ని పెట్టారు కొందా మీ పార్టీ పెట్టాలి కొందా కేసీఆర్ గారు రండా ఎవరు కన్నా రండా ఎవరినంటారులలో అన్ని చేసి ఆ నూర పొప్పిస్తే బొమ్మని వెళ్తే తప్పించుకోబో పండి అంటారు పెళ్లి చేసి నూర అంటే బదువు కన్నా తప్పించుకొని పైదాపెట్టు రెండు అంటారు మీరు మొన్న రోజులైనా ఇచ్చిన నిర్దేశారు రండా అయినా కేసీఆర్ చెప్పింది అయ్యారా మీరు ఆనాడు నేను రైతు బాధితుంటే వద్దని చెప్పి ఎన్నికల కమిషన్ వచ్చుకున్నాను నేను ఇప్పుడు ఆ మీరు మీరు ఇప్పుడు రెండు లక్షల రెండు ప్రకటించండి నేను కూడా మద్దతు ఇస్తా ఎన్నికల కమిషన్ రాయండి అని చెప్పాడు అది రాయడం చేత మీరు వెళ్ళరు ఐదు వందల బోనస్ ప్రకటించి ఇప్పుడు ఎన్నికల కమిషన్ నిబంధనలు ఉన్నాయని లేదు నేను మద్దతు ఇస్తా ప్రధాన ప్రతిపక్ష చెప్పాడు అది ప్రకటించలేదు మీరు రండరు రెండరు మీరైతే తప్ప ముగ్గురు మీరైతే తప్ప కేసీఆర్ గారు కేసీఆర్ చెప్పిందే చేసి చేసిందే చెప్పాడు కేంద్రస్ కానీ లాగా నాలుగు వందల ఇరవై హామీ ఇయర్ కేసీఆర్ పరిపాలన తెలిసినవాడు కాబట్టి రాష్ట్ర ఆర్థిక పరిశ్రమ తెలిసినవాడు కాబట్టి మాట ఇస్తే తప్పకుండా ఉండాలి కాబట్టి నేను ఎక్కువ చెప్పాను అని చెప్పి మన జేము ఏముందో కదా ఇస్తారని చెప్పాలి